గుడ్ యూనివర్స్ సంస్థ అందించే శిక్షణను సద్వినియోగం చేసుకోవాలని MAHABUBNAGAR ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి సూచించారు. ఎన్వీపీ ఇండియా ఆర్థిక సహాయంతో గుడ్ యూనివర్స్ హైదరాబాద్ ఆధ్వర్యంలో మహబూబ్నగర్ పట్టణంలోని కొన పాలమూర్ హై స్కూల్లో యుక్త వయసులో ఉన్న బాలికలకు స్థిరమైన ఋతుక్రమ ఆరోగ్యంపైన పాఠశాల విద్యార్థినులకు శిక్షణ మెటీరియల్స్ను ఎమ్మెల్యే అందజేశారు. అంతకుముందు ఆయన మాట్లాడుతూ అమ్మాయిలకు పన్నెండు నుండి పదహారు సంవత్సరాల వయసు చాలా క్లిష్టమైనదని, ఈ సమయంలో అన్ని విషయాల్లో బ్యాలెన్స్గా అమ్మాయిలు ఉండేలా వారు మోటివేషన్ తరగతులను కూడా ఇస్తారని ఆయన తెలిపారు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
మీకు మంచి హెల్త్ హ్యాబిట్స్ ఉండాలి. తెలియని విషయాలు చాలా కూడా క్లీన్లీనెస్, హైజీన్ విషయంలో మీకు అందరికీ కూడా ముఖ్యంగా seventh, eighth, ninth, tenth class పిల్లలకి మీకు చెప్పడానికి వాళ్ళు వచ్చిండ్రు. వాళ్ళతో పాటు డిగ్రీ కాలేజీలో చదువుతున్న మన మహబూబ్ నగర్ పిల్లలు వాళ్ళు కూడా వాళ్ళకు సపోర్టుగా మీకోసం ఇక్కడ టైం స్పెండ్ చేయడానికి వచ్చిండ్రు. మీకు ఈ టైం ట్వెల్వ్ ఇయర్స్ నుంచి సిక్స్టీన్ సెవెంటీన్ ఇయర్స్ వరకు చాలా క్రూషియల్ టైం అమ్మాయిలకు. ఈ టైంలోనే మీకు పేరెంటల్ గైడెన్స్ కానీ, టీచర్స్ గైడెన్స్ కానీ, సిస్టర్స్ గైడెన్స్ కానీ, ఇట్లా ఎన్జిఓస్ గైడెన్స్ కానీ మీకు చాలా అవసరం. అందుకే గుడ్ యూనివర్స్ సంస్థ కొన్ని వేల మంది అమ్మాయిలకు ఈ టీచింగ్ ప్రోగ్రామ్ను ఇనిషియేట్ చేసిండ్రు. హైదరాబాదు మిగతా పట్టణాల్లో చేస్తే తొలిసారిగా మహబూబ్ నగర్కి వచ్చిండ్రు. వాళ్ళు నాతో వచ్చినప్పుడు నేను తప్పకుండా రండి, మీకు కావాల్సిన అన్ని ఏర్పాట్లు, సహాయ సహకారాలు నేను అందిస్తా. మా మహబూబ్ నగర్ పిల్లలకు కూడా మీరందరూ కూడా గుడ్ హెల్త్ ప్రాక్టీసెస్, హైజీన్ విషయంలో మా అమ్మాయిలకు కూడా మీరు ట్రైనింగ్ ఇవ్వాలి అని చెప్పి మనం. అలాగే రేపు భవిష్యత్తులో మీరు కూడా వాలంటీర్స్ కావాలి ఒక టూ త్రీ ఇయర్స్ తర్వాత. ఈరోజు ఈ సంవత్సరం ఫిఫ్టీన్ హండ్రెడ్ గర్ల్స్ స్టూడెంట్స్కి వాళ్ళు ట్రైనింగ్ ఇస్తారు, హెల్త్ హ్యాబిట్స్ గురించి చెప్తారు. దాని తర్వాత నెక్స్ట్ ఇయర్ మహబూబ్ నగర్లో ఉన్న అన్ని గర్ల్స్ స్కూల్స్ వాటన్నిటిని కూడా వాళ్ళు అడాప్ట్ చేసుకొని ఇదే వాళ్ళకు కూడా ఎక్స్టెండ్ చేస్తారు. తర్వాత మీకు కావాల్సిన కొన్ని అవసరమైన మెటీరియల్స్ కూడా మీకు ఇస్తారు, దాన్ని ఎట్లా వాడుకోవాలో కూడా చెప్తారు. అవన్నీ కూడా వాళ్ళు ట్రైనింగ్ చేస్తారు. ముఖ్యంగా మీరు ఎమోషనల్ ఇష్యూస్లో కూడా వాళ్ళు మీకు కౌన్సిలింగ్ ఇస్తారు. ఈ ట్వెల్వ్ టు ఎయిటీన్ ఇయర్స్ చాలా క్రూషియల్ ఇష్యూ, క్రూషియల్ ఇయర్స్ కాబట్టి కొంతమంది అమ్మాయిలు వేరే రకంగా ఆలోచన చేస్తూ ఉంటారు. తల్లిదండ్రులను కాదని చెప్పి వేరే ఆలోచనలు చేస్తూ ఉంటారు. అటువంటి దాంట్లో కూడా మీరు బ్యాలెన్స్డ్గా ఎట్లా ఉండాలి, అన్నీ తెలుసుకొని ఎట్లా ఆలోచన చేయాలి, మన కుటుంబం పక్షాన ఎట్లా ఆలోచన చేయాలి, టెంప్టేషన్స్ను ఎట్లా రెసిస్ట్ చేసుకోవాలా, ఇవన్నీ కూడా వాళ్ళు చక్కగా మీకు చెప్తారు. మీరు దయచేసి ఈ రెండు మూడు రోజుల ప్రోగ్రామ్, ఎన్ని రోజులు, మార్చి వరకు ప్రోగ్రామ్స్ ఉంటాయి. వాళ్ళు రెగ్యులర్గా మీ దగ్గరకు వస్తూ ఉంటారు. ఎప్పుడు స్టార్ట్ చేస్తారు? First already start pre assessment. So continuous programs ఉంటాయి. సో వాళ్ళు మార్చ్ దాకా మీతోటే ఉంటారు, ఆన్ అండ్ ఆఫ్ వస్తూ ఉంటారు, ప్రతిరోజు రాదు. వాళ్ళకు వీలున్నప్పుడల్లా మీ టీచర్స్ పర్మిషన్ తీసుకొని, హెడ్ మాస్టర్ పర్మిషన్ తీసుకొని వచ్చి మీ అందరికీ కూడా మీకు కావాల్సిన ట్రైనింగు, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తారు. కాబట్టి మీరు దీన్ని దయచేసి సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మీ అందరినీ కూడా కోరుకుంటా ఉన్నా. అలాగే టెన్త్ క్లాస్ పిల్లలు ఎంతమంది ఉన్నారు? Telugu medium and Urdu medium and English medium all together fifty five. Okay, last year మీకు digital content text books tenth class పిల్లలకి ఇచ్చినాం, మీకు గుర్తుందా? చూసారా? వీళ్ళు చూసిండ్రా? చూడలేకు. వాళ్ళ దాని ద్వారా మంచి రిజల్ట్ వచ్చింది. ఎంత రిజల్ట్ వచ్చిందమ్మా మీకు ఇక్కడ? అంతకంటే ముందు so so five percent increase ఉంది పాస్ పర్సంటేజ్లో. ఈ సంవత్సరం కూడా నెక్స్ట్ వీక్ నుంచి నేను స్టార్ట్ చేస్తా. మన పిల్లలందరికీ కూడా tenth class digital content material ఇస్తా. టెన్త్ క్లాస్ పిల్లలు దాన్ని శ్రద్ధగా చదువుకోవాలి, మీకు రివిజన్కి ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా మీకు వచ్చే మార్క్స్ పర్సంటేజ్ కూడా పెరుగుతుంది. మీకోసం మహబూబ్ నగర్లోనే ఇంజనీరింగ్ కాలేజ్ కూడా తీసుకొస్తున్నా. మీరు టూ ఇయర్స్ ఖచ్చితంగా కష్టపడాలి టెన్త్ క్లాస్ పిల్లలు ఈ సంవత్సరం, మళ్ళీ next two years engineering interest ఉన్న వాళ్ళకి ఇక్కడనే గవర్నమెంట్ కాలేజీలో సీట్ వచ్చే విధంగా మీరు కష్టపడాలి. అక్కడ నూట అరవై సీట్లు ఉంటే నూట అరవై సీట్లు మా మహబూబ్ నగర్ పిల్లలే ర్యాంక్ ప్రకారంగా తీసుకోవాలి.